గద్దర్ పేరున ప్రతి సంవత్సరం అవార్డులు ఇస్తామని చెప్పడం జరిగింది. మరి నిజంగా గద్దర్కు గౌరవం అనేది బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు ఇచ్చారా, లేకుంటే కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇచ్చిందని మీరు అనుకుంటున్నారు?
టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు గద్దర్కు ఏమో అది చేస్తాం, మీకు ఇది చేస్తాం, అమరవీరులకు ఎన్నో ఆశలు చూపించి వాళ్ళు శవాల మీద పైసలు ఏరుకున్న రకంగా చేసుకున్నారు వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు. ఇలా గద్దర్ గురించి మన రేవంత్ అన్న అవార్డులు ఇస్తామని మళ్ళీ వాళ్ళ కూతురుకు సీట్ ఇచ్చి చేస్తే కూడా వీళ్ళందరూ ఏం లేదు. టీఆర్ఎస్ ప్రభుత్వం అమరవీరుల మీద డబ్బులు ఏరుకోవడమే తప్ప, పైసలు ఏరుకోవడమే తప్ప చేసింది ఏమీ లేదు. కాకపోతే మేము అమరవీరులకు అది చేస్తాం, ఇది చేస్తాం, తెలంగాణ తెచ్చింది, తెలంగాణ ఆ పాటలు పాడితేనే ఇవాళ తెలంగాణ వచ్చింది. ఆ పరిస్థితుల్లో గద్దరన్న లేకపోతే నీకు ఎక్కడిది నీకు తెలంగాణ? నువ్వు నేను తెచ్చినా ఏం తెచ్చినా అంటే నువ్వు తెచ్చింది ఏమున్నది? ప్రజలందరూ యావత్ తెలంగాణ కష్టపడితేనే తెలంగాణ వచ్చింది. నువ్వు ఒక్కడు తెస్తే తెచ్చింది కాదు.
మరి ఇప్పుడు గద్దర్ ఆడ బయట నిల్చున్నాడు, బయట నిల్చుంటే కేసీఆర్ కనీసం ఆయన సీఎం ఉన్నప్పుడు పర్మిషన్ లోపలికి రావడానికి కూడా పర్మిషన్ ఇవ్వలేదు. దీనికి ఏమైనా బాగా బిజీ ఉంటాడు కాబట్టి పర్మిషన్ ఇవ్వలేదని కేటీఆర్ కూడా చెప్పడం జరిగింది. మరి
మన కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు కేసీఆర్ ఎవరిని రానిచ్చిండని బయట లోపలికి? గద్దనే కాదు, ఏ వ్యక్తిని ఏ రైతుని రానియలేదు. అతను నేను ఒక్కనే ఉండాలా, నా మనుషులు తప్ప ఇంకెవడిగా రావద్దు అని చెప్పేసి ఎప్పుడైనా అదే పద్ధతిలో నడిపించిండు. ఆ 10 సంవత్సరాలు చేసింది ఎవరిని ఒక్కని కూడా రానియ లోపలికి. నేను కూర్చున్న జారికి ఇంకోటి వచ్చేది లేదు, నా ఆర్డర్ లేనిది ఎవరు వచ్చేది లేదు, నా పర్మిషన్ లేనిది వచ్చేది లేదు. ఇలా రేవంత్ అన్న ప్రతి ఒక్కరు రా రా నా దగ్గరకు వచ్చి నువ్వు చెప్పు, నేను దాన్ని పరిష్కరిస్తాను అంటుంటే వీళ్ళకు గుద్ద మండుతుంది దొంగ నా కొడుకులకు.